Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చింతకాయ చామలదుంప పులుసు. కమ్మగా నోరు ఊరించే ఈ కూరను ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు చింతకాయ, చామలదుంపలు. ముందుగా మనం చామలదుంపలను శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన చామలదుంపలను కుక్కర్ తీసుకుని దానిలో పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. తరువాత చింతకాయలను కూడా శుభ్రం చేసుకుని ఒక బాక్స్లో పెట్టి అర గ్లాస్ వాటర్ పోసి ఈ రెండింటిని కుక్కర్లో పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. లేకపోతే చింతకాయలను చామలదుంపలను కూడా వేరువేరుగా ఉడికించుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చింతకాయలను చామలదుంపలను వేరు చేసి చావదుం చామలదుంపల తొక్కలు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చింతకాయల పులుసుని కూడా రెడీ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. మనం ముందుగా మూడు ఉల్లిపాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను దానిలో వేయాలి. టమాటాలు మన ఆప్షనల్ మాత్రమేనండి, మనకి కావాలంటే వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఈ పాన్లో వేసి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ మిశ్రమం బాగా మగ్గడానికి ఒక అర స్పూన్ సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. ఇలా మగ్గిన ఉల్లిపాయ మిశ్రమంలో కరివేపాకు, పచ్చిమిరకాయలు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల కారం వేసి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన మిశ్రమంలో మనం ముందుగా ఒలుచుకుని పెట్టుకున్న చామదుంపల ముక్కలను వేసి రెండు మూడు నిమిషాలు బాగా వేగనివ్వాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టే వేగనివ్వాలి, లేకపోతే మాడిపోతాయి. మూత పెట్టి రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా వేగిన చామదుంపలను బాగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ పులుసును ఈ మిశ్రమంలో వేసి ఉడకనివ్వాలి. మనం ముందుగా ఉల్లిపాయలు వేగించినప్పుడు అర స్పూన్ సాల్ట్ వేసాం కనుక దీనికి సరిపడినంత ఉప్పు చూసుకుని వేసుకోవాలి. కారం కూడా అలాగే వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి.
మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా రెడీ అయిన చింతకాయ పులుసుని ఒకసారి కలుపుకొని మనం ఈ చింతకాయ పులుసులో కొంచెం కొత్తిమీర జల్లుకుని ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ కట్ స్టవ్ కట్టేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా బౌల్లో తీసుకున్న చింతకాయ పులుసు మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.